హాయ్ అండి అందరికీ. ఎంతో టేస్టీగా ఉన్న క్యారెట్ మిల్క్ రోజుకు ఒక గ్లాస్ పిల్లలకి ఇచ్చామనుకోండి, కంటి చూపు మెరుగుపరుస్తుంది. అంతేకాదండి, ఎంతో టేస్టీ కూడా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ క్యారెట్ మిల్క్ని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దామా. ఈ క్యారెట్ మిల్క్ చేసుకోవడానికి ఒక నాలుగు క్యారెట్లు ఉంటే సరిపోతుందండి. క్యారెట్లు బాగా కడిగేసుకొని దీనిపైన ఉన్న తొక్క మొత్తం తీసుకోవాలి. తర్వాత ఈ క్యారెట్లన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక వీటిని ఒక కుక్కర్లో వేసుకుందాం. ఈ క్యారెట్ ముక్కల్ని కుక్కర్లో వేసుకొని ఒక పది జీడిపప్పు పిక్కలు, అలాగే ఒక పది బాదం పిక్కలు, ఒక నాలుగైదు యాలకులు వేసుకొని ఇందులో అర గ్లాసుడు వాటర్ వేసుకొని ఇప్పుడు కుక్కరు మూత పెట్టేసుకొని ఒక మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని మనకైతే రెండు విజిల్లు వస్తే సరిపోతుందండి. బాదం పిక్కలు, క్యారెట్, ఇంకా జీడిపప్పు ఇవన్నీ మెత్తగా ఉడికిపోతాయి. రెండు విజిల్లు వచ్చాక నేను స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసుకున్న మనకి ఈ బాదం పిక్కలు ఇంకా క్యారెట్, జీడిపప్పు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లు తీసుకుంటే మనకి ఇవన్నీ చల్లగా అయిపోతాయి. అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవచ్చు. మనకి బాదం పిక్కలు పైన తొక్కు ఉంటుంది కదా, బాదం పిక్కల మీద ఉన్న తొక్క అంతా మనం ఇలా తీసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది తొక్క అనేది. బాదం పిక్కల పైన తొక్క మొత్తం తీసుకున్నాక మనం ఇది కాసేపు చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకుందాం. నేను ఇప్పుడు పాలు ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ ఆన్ చేసాయి. పాలు పెట్టేసుకున్న ఈలోపు పాలు అయితే మరుగుతాయి. క్యారెట్ కూడా మనకు చూసారు ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండర్ చేసుకోవాలి. ఇదిగోండి, మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇలా మనం మెత్తగా మిక్స్ చేసుకోవాలి ఇదంతా. ఇప్పుడు పాలు పెట్టేసుకున్నాం కదా, పాలు మనకి మరిగేటప్పుడు ఈ పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే ఈ పేస్ట్ మొత్తం ఇందులో వేసుకొని బాగా కలిపేసుకున్నా. ఒక రెండు నిమిషాలు మనకి ఉడికితే సరిపోతుందండి. పాలు, ఈ బాదం, క్యారెట్, జీడిపప్పు పేస్ట్ వేసాక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లార్చుకున్నాను. ఎందుకంటే మనకి బాగా చల్లగా అయ్యాక టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో నేనైతే షుగర్ వేయలేదు. షుగర్ వేయకుండా నేను బెల్లాన్ని చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. బెల్లం వేసుకుంటే మనకి హెల్దీ కూడా. కాసేపు చల్లగా అయ్యాక బెల్లాన్ని వేసుకుంటే మంచిదండి. ఇప్పుడు క్యారెట్ మిల్క్లో బెల్లాన్ని వేసుకుని బాగా కలుపుకున్నాను. అలాగే ఒక పది నిమిషాలు కానీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసి తాగామనుకోండి, ఈ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని పది నిమిషాల తర్వాత తీసైతే ఇలా గ్లాసెస్లో వేసుకొని ఈ పైన బాదం పిక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నా. అంతే అండి, క్యారెట్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి. అంతే అండి, హెల్దీ క్యారెట్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ క్యారెట్ మిల్క్ని ఇంట్లోనే తయారు చేసుకోండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తాగుతారండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తాగుతారండి. అంత బాగుంటుంది టేస్టు. బయట కొనే బాదం మిల్క్ కంటే ఈ క్యారెట్ మిల్కే సూపర్గా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. మనం నెలలో ఒకసారైనా ఈ మిల్క్ని తయారు చేసుకుని తాగడం వల్ల జుట్టు ఊడిపోయే సమస్య కూడా తగ్గుతుంది. అంతే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బాదం క్యారెట్ మిల్క్ ఎలా తయారు చేశానో కామెంట్ చేయండి. అందరికీ బాయ్.